హలో అండి, అంగట్లో అన్నీ ఉన్నా మనకి దొరకందే లోటు అన్నట్టు మేము ఎక్కడుంటే అక్కడ రొయ్యలు అనేవి ఫ్రెష్గా దొరకవండి. అయితే ఆంధ్ర వెళ్ళినప్పుడన్నా తెచ్చుకుంటాము, లేదా ఆంధ్ర నుంచి ఎవరన్నా వచ్చినా వాళ్ళతో తెప్పించుకుంటాము. అయితే మా అమ్మ వస్తూ వస్తూ పచ్చి రొయ్యలు అయితే తీసుకొచ్చిందండి. మరి తీసుకొచ్చిన తర్వాత దాంతో ఏదో ఒకటి చేయాలి కదా, అందుకని మా అమ్మతోనే పచ్చి రొయ్యలు వంకాయ కాంబినేషన్తో కర్రీ అయితే చేయించానండి. ఏం లేదండి, రొయ్యల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకుంది. అదే ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, వంకాయ ముక్కలు యాడ్ చేసి కొంచెం పసుపు అలాగే ఉప్పు కూడా యాడ్ చేసింది. అవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయిన తర్వాత డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసి తగినంత కారం, నీళ్లు పోసి ఆయిల్ అనేది పైకి వచ్చేదాకా కూడా మగ్గబెట్టిందండి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసింది. సింపుల్గా అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది.